రెడమ్మా. What a batting, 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 fielding. Chandu గారు ఫీల్డింగ్ చేస్తున్నారు. Ready? White ball. కొట్టమే Supreet Reddy.
Fast training చేస్తా, ఆగు నీకు.
Six, six. పైన వచ్చింది, పైన వచ్చింది, లేకపోతే కొట్టును అన్న. ఆ యాప చెట్లు వచ్చింది అన్న, ఏడబడ్డదా? బా బా, what a batting yeah, what a batting yeah. బా శ్రీకాంత్ మంచి బౌలర్ అమ్మా ఇతను. మంచి శ్రీకాంత్ అయ్యా, పోర్ట్ మేనేజరు. ఇతను చాలా పవర్ఫుల్ అండి.
లాభాలు అయిపోయింది. Last over.
Last over ready.
ఇక్కడ
ఎవరు లేరు, చక్కగా దిగింది. కొట్టే బౌలింగ్, కొట్టే బౌలింగ్. బా, ఎప్పుడైనా ఒక్కసారైనా కొడతాడు అనుకుంటే ఒక్కసారి కూడా కొట్టలేకపోయా సుప్రీత్ రెడ్డి. ఒక్కసారైనా కొడతాడు అనుకుంటే కొట్టలేకపోయాడా?
ఏ, వైడ్‌కి వచ్చి కొట్టరా ఈశ్వర్.
Last over.
మూడు బాల్ మాత్రమే ఉన్నాయి.
Last over, last three balls మాత్రమే ఉన్నవి. 2D runs, 2D declare చేశారు ఎంపైర్ గారు. What a fielding. Full toss వేయమాకండి బౌలర్కి మరో వ్యక్తి విన్నపం. Last ball, last match. What a six ball. మొత్తం మీద 16 బాల్ ఆపలేదు, రెండు బాల్లు వంగాడు కానీ బాల్ కూడా అందలేదండి. ఇతను లాస్ట్ క్లైమాక్స్లో వచ్చి రెండు సైడ్లు బ్యాటింగ్, రెండు సైడ్లు బౌలింగ్ ఆడు. ఇంటర్నేషనల్ లెవెల్లో ఎవరు ఇలాగ ఆడలేదు. ఇతను మటుకు సాఫ్ట్వేర్ అండి, బాగా ఆడతాడు. అతను ఆటగాడు, బెంగళూరులో అన్ని ఆడేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చినాడు. ఇతనికి 24 పొడి వరికోత మిషన్లో నాలుగు పొక్లైన్లు ఉన్నాయి.
ఇదిగో ఇతను 70 ఎకరాల పొలం ఉంది ఇతనికి. ఇతను కూడా మంచి విషయం అండి. ఇతను ఎంబీబీఎస్ చదువుతున్నాడు.
సెకండ్.
ఇది వచ్చి 9th class. భూమికి జానాడని మంచి పవర్ఫుల్. జడ్కోలో మేనేజర్ అండి ఇతను. హాయ్.
ఉన్నాడు అన్నాడు. అరే ఫీల్డింగ్ చేయరా.